మాస్టర్ ఎక్కడికి మందు కొడుతు మాస్టర్ మందు ఉంది కదా అని ప్రతి చిన్నదానికి బిల్డ్ వేసుకుని బజ్జుంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపల తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా గా నయం చేయడానికి చూస్తాడు అపరమేధవి ఫార్మల్ పాలిట దేవుడు మొత్తంగా హైలీ ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన హలో సార్ హలో కూర్చొని ఇదిగో వీళ్ళ అబ్బాయి ఫోటో జూనియర్ సైంటిస్ట్ ఈ అబ్బాయి అల్లుడు అయితే బాగుంటుందని లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే అంటే విపరీతమైన గౌరవం గా నువ్వంటే అమితమైన భక్తి మీ అమ్మాయి అని చెప్పగాని పిల్ల ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం ఒకటే గొడవ అల్లరి నువ్వు ఎందుకో అంత అల్లరి డోంట్ మైండ్ బాబుకి ఏమన్నా లోపమా సార్ రాంబాబు గారు నేను మీ తన్నన పెళ్లి కొడుకు తండ్రి కోడలు ఎత్తుకుంటూ వస్తే ఇలాగే అనుకుంటారని పగ మీ పంపింగ్ ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి ఓకే సార్ హలో పాండురంగారావు అని పిల్ల తండ్రి రాంబాబు నీ గురించి లేపు వదిలిపెట్టాడు చాలా జాగ్రత్త మాట్లాడు అమ్మాయి బాగుందంట నాన్న కుర్రు నచ్చాడు అదిరిపడా ఫోన్ వస్తుంది ఫోన్ పెట్టేసి ఆ ఏదో అసలే నీకు మతి మరపు మర్చిపోయి మర్చిపోయితేస్తావనో భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా బెదిరించావనుకో నిజంగానే మర్చిపోతాను ఆ బెదిరింపులో ఒకటి నాకు లక్కీ నీకోసం ఎవరో పాన్ రంగరావు గారు వచ్చారు అది కదా నాకు చాలా పోతుందా తాగన్నా మళ్ళీ తిడతావు ఇది టీయా చెరుకు రసం షుగర్ టీ వేయాలి రా ఇలా డైరెక్ట్ గా బాడీలో వేసేకూడదు నీ చేత పట్టి టీలాగే అంటే జీవితాంతా టీలు దూరం అయిపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చు దా ఒక అర లీటర్ పాలు తీసుకో బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు వేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఏంటి ఎంత అంత పీపుడు వేసి కాస్కో ఎందుకు కంగారు వెయిట్ చేస్తున్నా నుంచి తీసి రేయ్ అక్కడ లంచ్ టైం అయితే ఈ సోదేంటి ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా రారా వింటుంది ప్రవీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే పీస్ రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ కర్రీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఎత్తనా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదేరా పాండురంగారావు గారు అయిపోయింది మర్చిపోయాడు ఇక్కడ ఒక ఆయన ఇప్పుడే నన్ను అర్జున్ గారి నెంబర్ పంపించు రే పనికి మాలనోడా ఎర్రి మిగతావన్నీ ఇంటికి వచ్చిన తర్వాత తిట్టచ్చు ఈ ప్రజెంట్ నెంబర్ పంపించు నేను మర్చిపోయాను అది హలో సార్ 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 మీన్ సార్ అంజల్ గారు అబ్బాయిని సార్ అనుకోకుండా యూఎస్ డెలిగేట్స్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చేస్తే లేట్ అయిపోయింది మీరు ఎక్కడన్నారు సార్ నేను వెళ్ళిపోతున్నాను తర్వాత కలుద్దాంలే మీరు ఎక్కడన్నారా చెప్పండి హాఫ్ మినిట్లో లో ఉంటా సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్డు కాఫీ షాప్ ఉంది కదా అక్కడ మీరు లోపలికి వెళ్ళి కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా

ముగ్గు చెప్ సహాయకు వచ్చాను తెలియదురా చూపించాను అంతే ఇంకా పెళ్లి అంతా నువ్వే సెట్ చేయాలి ఏ స్కెచ్ చేస్తావు ఎలా సెట్ చేస్తావు అంతా ఒక్కరా చిన్న ఓ పెన్ తీసుకురామ్మా ఆ బ్లూ పెన్ తీసుకురా బ్లాక్ అంటే సెంటిమెంట్ నేను అంతా ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఏ ఎలా వయసు అలాగే కోయంబత్తూరు వెళ్ళి కిచోరు గారి ఇంట్లో కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి ఎవడన్నా డిస్పెండ్స్ కస్టమర్ కేరా వీళ్ళకి పని పాటు కొంచెం బిజీగా ఉన్న తర్వాత అది కాదు కోయంబత్తూరులో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయింది మీరు అర్జెంట్గా కార్ తీసుకొని చెక్ అయ్యి ఓకే నాన్ ఏసీ ఏసీ తీసుకుపోయి అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా సొల్లు కబుర్లు వాట్ దిస్ నాన్సెన్స్ చెప్పు నిన్నే సారీ సార్ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది ఎక్స్క్యూజ్ మేము ఇద్దరి మధ్య దూరం చూడాలి తెలియదు కానీ పట్ ఎవరో కైండ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎవరో చూడగలు చెప్పట్లేదు ఎలా కొలముందా పొద్దునకి లేపుకొచ్చాను ముగ్గు చెప్తుందా ఎక్కడికెళ్ళాలో తెలియక నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం సిచువేషన్ కమని చల్లికి వెళ్ళిపోతే పిచ్చి ఏంటి అది కూడా ఎవరు రా హూసి వీడు అసలు ఎందుకు చె చె ఎవరా యుడు నాకు పెళ్ళి మేమే మా ఊరా మాయా మా చెప్పారా మాయ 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 చాలా మంచిగాడు సారీ మాయ మీరు మా ఊడికి ఇవ్వడానికి చెప్నో తెలియదు మా వాడు చాలా గొప్పడు స్కెచ్ చేసారంటే ఇవ్వని ఇట్ట అయిపోవాల్సిందే మీరు అలా కారణాలు కూడా కూర్చుని మీ అమ్మాయిని మా వాడి సెట్ చేసేయండి మిగతా మనం ఆడుకోవడం ఏమంటా ఇంకో మాటని గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తాను నాకు తెలియదు అవుడు సెట్ చేశాత్తో కదా అవుట్ మాయ్ బీపీ అన్నట్టు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం అది మార్పు ఉంది సార్ ఒక పని చేస్తూ మైండ్ ఇంకో తన మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతావని మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్ లో వెయిట్ చేస్తున్నాన సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్ తో ఆడుకుందాం అనుకున్నావా అసలు రే చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్ లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించుకుని నాకు ఆకలిగా లేదు నీకు అలవాటే కదా రాజా కొత్తగా ఎందుకు నువ్వు పెద్ద పోటు కాడువైన సంబంధాలు ఈయనకి కొడుకు పెళ్లి చేయాలని తాపత్రపడే నాకు కోడలు వస్తే కూతురు లేని లోటు తీరిపోతుందని ఆశపడే మీ అమ్మకి మా కుండాలి గారి బాధ నీకెందుకు కష్టపడి సంబంధాలు తేవడం తేలిగ్గా మర్చిపోవడం సరదా సరదా కాకపోతే ఈ మతి మరపు ఎవట్రా ఏదైనా పని చెప్తే బుర్ర పెట్టాలి ఎవరైనా స్పెషలిస్ట్ నిదా ఏ స్పెషలిస్టు ఏవీ చేయలేదు అందరి చేతిలో ఎత్తేసారు మేనుఫాక్చరింగ్ డిఫెక్ట్ ఈ జన్మకి ఎంత రేయ్ ఎక్కడైనా నీలాంటి మతి మలుపు దొరికితే చప్ప పెట్టకుండా లేపు నడిపో ఇక్కడ నీకు పిల్లని ఎత్తకుండా నేను నేనెత్తనా నా పిల్ల అవుతుంది పెళ్లి అవుతు ఇంకా జీవితంలో ఎవరైనా చూసానంటే నీ మీద హలో రేయ్ ఎక్కడున్నావు పది నిమిషాల్లో పాతికి సార్లు చేసారా పాస్నా పాస్ అరుస్తున్నాడు రా బ్లడ్ ఎక్కించాలంట తొందరగా రా బాడీ మీద గౌరవం లేకుండా బాత్రూమ్ లో డాన్స్ అవ్వడం అన్నాడు నువ్వు వచ్చి కేకలేదులే గానీ ముందు ఇక్కడికి రా